ఒక్కో ఫార్మాట్లో ఒక్కొక్క ప్లేయర్ తనదైన ముద్ర వేస్తుంటాడు. టీ ట్వంటీ ఫార్మాట్లో మాత్రం స్టార్ ప్లేయర్స్ వస్తూనే ఉంటారు. కానీ సుదీర్ఘకాలంగా పొట్టి క్రికెట్లో రికార్డుల మోత మోగించిన ఆటగాడు ఎవరైనా ఉన్నారంటే అది విండీస్ హిట్టర్ Kieron Pollard మాత్రమే. కెరియర్ ప్రారంభం నుంచి ఇప్పటి వరకు టీ ట్వంటీ క్రికెట్ అంటే ఈ విండీస్ ఆల్రౌండర్ చెలరేగిపోతాడు. దాదాపు రెండు దశాబ్దాలుగా ప్రపంచంలో ఎక్కడ టీ ట్వంటీ లీగ్ జరిగినా సూపర్ ఫామ్తో చెలరేగిపోతుంటాడు. అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించినా, ఐపీఎల్కు వీడ్కోలు పలికినా ప్రపంచ టీ ట్వంటీ లీగుల్లో తన హవా కొనసాగిస్తున్నాడు. తన టీ ట్వంటీ కెరియర్లో ఎన్నో రికార్డులు తన ఖాతాలో వేసుకున్న పొలార్డ్ కరీబియన్ ప్రీమియర్ లీగ్ ఫైనల్లో జట్టుకు టైటిల్ అందించి కొన్ని అసాధారణ రికార్డ్స్ ను ఖాతాలో వేసుకున్నాడు. పొలార్డ్ జట్టులో ఉంటే మాత్రం టైటిల్ గెలవడం చాలా ఈజీ. కరీబియన్ ప్రీమియర్ లీగ్ లో పొలార్డ్ ఆడుతున్న ట్రిన్బాగో నైట్ రైడర్స్ జట్టు సిపిఎల్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్లో గయానా అమెజాన్ వారియర్స్ ను ఓడించి టైటిల్ ను గెలుచుకుంది. దీంతో పొలార్డ్ టీ ట్వంటీ టైటిల్ సంఖ్య పద్దెనిమిదికి చేరింది. ఫైనల్స్ కు ముందు అత్యధికంగా పదిహేడు టైటిల్స్ తో డ్వేన్ బ్రేవోతో సమంగా ఉన్న పొలార్డ్ కరీబియన్ ప్రీమియర్ టైటిల్ గెలుచుకుని అత్యధిక టీ ట్వంటీ టోర్నమెంట్ ఫైనల్స్ గెలిచిన ఆటగాడిగా నిలిచాడు. అలాగే బ్యాటింగ్, బౌలింగే కాదు, ఫీల్డింగ్ లోనూ దుమ్ము రేపుతుంటాడు. అసాధారణ ఫీల్డింగ్ చేస్తాడనే పేరు తెచ్చుకున్న పొలార్డ్ టీ ట్వంటీ చరిత్రలో నాలుగు వందల ప్లస్ క్యాచ్ల మైలురాయిని సాధించిన తొలి క్రికెటర్ గా నిలిచాడు. రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్య ఏడు వందల ఇరవై టీ ట్వంటీలో పొలార్డ్ నాలుగు వందల ఒక్క క్యాచ్లను అందుకున్నాడు. మూడు వందల ఇరవై ఒక్క క్యాచ్లతో రెండో స్థానంలో ఉన్న south Africa batter Miller Pollard కంటే చాలా దూరంలో ఉన్నాడు. ఇప్పటికే ఏడు వందల ఇరవై టీ ట్వంటీ మ్యాచ్ల్లో టాప్ లో ఉన్న ఈ విండీస్ ఆల్రౌండర్ తొమ్మిది వందల యాభైకి పైగా సిక్సర్లతో, పదమూడు వేలకు పైగా పరుగులతో గేల్ తర్వాత రెండో స్థానంలో కొనసాగుతున్నాడు.